నమస్తే, నేను Shalini. Welcome to special debate. బంగారం, వెండి ఇవి కేవలం లోహాలు కాదు, ప్రపంచ ఆర్థిక భయాలకు సూచికలు. మార్కెట్లో కలకలం, సామాన్యుడి కలలపై ఖరీదైన తాళం. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒకే చర్చ, ఎందాక ఈ పరుగు? ఐదారు నెలల క్రితం వరకు తులం బంగారం లక్ష రూపాయల లోపే. ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ తులం ధర లక్ష ఎనభై మూడు వేల రూపాయలు. ప్రతిరోజు పెరుగుదలే, ఒక్కో రోజు పదివేల రూపాయలు పెరుగుతుంది. పెళ్లిళ్లకని ప్లాన్ చేసిన కుటుంబాలు ఆందోళన చెందుతున్నాయి. ఇక వెండి సంగతి మరింత సంచలనంగా మారింది. కిలో వెండి ధర రోజు రోజుకి ఆల్ టైమ్ హై స్థాయికి చేరుకుంటుంది. సాధారణంగా బంగారం నెమ్మదిగా పెరిగితే వెండి దూకుడుగా పరుగులు తీస్తుంది. ఈ ధరల పెరుగుదల వెనుక కేవలం డిమాండ్ మాత్రమే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మారుతున్న శక్తి సమీకరణాలే ప్రధాన కారణం. ముందుగా అంతర్జాతీయ రాజకీయాలు గమనిస్తే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న కొత్త టారిఫ్ విధానాలు, వాణిజ్య యుద్ధాల హెచ్చరికలు, గ్రీన్లాండ్ అంశం, ఇరాన్ అమెరికా వార్ హెచ్చరికలు, జియో పొలిటికల్ టెన్షన్ ఇవి ప్రపంచ మార్కెట్లలో అనిశ్చితిని పెంచాయి. దీంతో మదుపర్లు రిస్కీ ఆస్తులను వదిలి సేఫ్ హేవెన్గా భావించే బంగారం, వెండి వైపు పరుగులు పెడుతున్నారు. అటు స్టాక్ మార్కెట్లు ఒడిదుడుకులకు గురవుతున్నాయి. ఇటు క్రూడ్ ఆయిల్ ధరల్లో హెచ్చుతగ్గులు, డాలర్ విలువపై ఒత్తిడి. ఈ సమీకరణాలన్నింటిలో బంగారం ఒక రక్షణ కవచంలా మారింది.